నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చే విధంగా విద్యార్థులు సన్మార్గంలో నడచాలని విద్యార్థులకు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ సూచించారు.
ప్రతి తరగతి గదిలో కూడా ఒక అద్దము, ఒక దువ్వెన, నేల్ కట్టర్, ముఖ్యంగా ప్రతి విద్యార్థి కూడా అందంగా కనపడాలా, శుచి శుభ్రంగా ఉండాలా, మరి ముఖ్యంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి పిల్లల యొక్క మేధస్సు వికసిస్తుందనేదే మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. కాబట్టి మేధావులు తయారు చేయడానికై గ్రౌండ్ లెవెల్ నుండి కూడా ఈ కార్యక్రమానికి ముందుకు
ముందు అక్కడ వెరిఫై చేస్తారు. ఒకవేళ అలా నీట్గా రాని వాళ్ళు ఉంటే పేరెంట్ బయట క్లాస్ రెడీగా ఉంటుంది. ఇక్కడ తీసుకొచ్చి రెడీ చేస్తారు. రెడీ చేస్తే క్లాస్ రెడీ. యాక్చువల్గా ట్రైబల్ ఏరియాస్లో ఎలా పడితే అలా పెడుతున్నారు. ఇలా పెడితే వాళ్ళు అట్రాక్ట్ అయ్యి వస్తారు స్కూల్కి దీనికోసం అనేది కాన్సెప్ట్. అది స్టేట్ అంతా సీఎం గారు.
ఆర్డీఓ సార్ వారిని మరియు ఎంపీడీఓ సార్, ఎంఆర్ఓ సార్ వారిని.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు పాఠశాల అన్నింటిలోన అప్ టు ఇంటర్మీడియట్ వరకు కూడా ముస్తాబు అనే కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరుగుతోంది. పిల్లలలో అనేక వ్యాధులకు
టెన్త్ క్లాస్ నుంచి టెన్ ఆ తర్వాత కూడా రెసిడెన్షియల్ స్కూల్ కాలేజీ నాగార్జున సాగర్ చదువుకున్నాను. డిగ్రీకి మాత్రమే హైదరాబాద్ వెళ్ళాను. అంటే నేను ఫోర్త్ క్లాస్ నుంచి నా ఇంటర్మీడియట్ అయ్యే వరకు గురుకుల పాఠశాలలో, జూనియర్ కాలేజీలో చదువుకున్నాను. ఇంకా చెప్పాలంటే ఆకలి నన్ను చదివించింది. మా ఇంట్లో మూడు పూట్ల మా అమ్మ అన్నం పెట్టలేక హాస్టల్లో జాయిన్ చేస్తే మూడు పూట్ల అన్నం పెడతారనే కారణంతో నన్ను మా ఊరు నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న గురుకుల పాఠశాలలో జాయిన్ చేశారు. ఈరోజు అది నేను ఎదిగి మళ్ళీ మా అమ్మగారిని, నా కుటుంబాన్ని ఎంతో ఉన్నతంగా చూసుకునే స్టేజ్కి తీసుకొని వచ్చింది. అంటే చదువు మాత్రమే మనల్ని సమాజంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. దీంట్లో నేను చెప్పినా, ఇంకొకరు చెప్పినా, మీరు తెలుసుకున్నా, ఎవరికైనా జ్ఞానం కానీ, ఇంకొకరికి సహాయం చేయటం కానీ, ఇంకొకళ్ళకి వేరే వాళ్ళకి సమాజం సేవ చేయాలి అన్నా ఒక డబ్బు ఉంటేనో పేరుంటేనో కాదు, చదువు ఉంటే మిగిలినవన్నీ కూడా మన వెనకే వస్తాయి. కాబట్టి మన స్థితిగతులన్నీ ఎంచకుండా మనం చక్కగా చదువుకోవటం ముఖ్య ఉద్దేశం. ఈ గురుకుల పాఠశాలలు ఇక్కడ తీసుకొచ్చి మనల్ని అందరినీ చదివిపిస్తుంది గవర్నమెంట్ అంటే ఎంతో వ్యయప్రయాసాల కోసం పెట్టేవారు. మాకు ఒకే ఒక టీచర్ ఉండేవారు. లోపల మ్యాథ్స్, సాయంత్రం సైన్స్, చెట్టు కింద కూర్చోబెడితే హిందీ తెలుగు, చెట్టు కింద క్లాస్ జరుగుతుందంటే హిందీ తెలుగు అంతే, లోపల జరిగితే క్లాస్. ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు ఇంత చక్కగా యూనిఫామ్స్, అందరూ రెడీ అవ్వటం, మూడు పూట్ల టైం తినటం, పోషకాహారం ఇవ్వటము, ఆడపిల్లలకు సపరేట్గా డైట్ ఇవ్వటము, ఇంతమంది టీచర్స్ని ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ దాకా ఒక పన్నెండు పదమూడు మంది టీచర్స్ని పెట్టడము, ఎంత పెడుతుంది అంటే మనం కూడా ఆ బాధ్యతను గుర్తుంచుకొని బాగా చదవాలి. బాగా చదివి మన పెద్దలకి, అంటే మన అమ్మా నాన్నకి, మన సమాజానికి, ఇలా బాగా చదివిపిస్తున్న మన గవర్నమెంట్కి అందరికీ కూడా మంచి పేరు తీసుకొని వచ్చి జీవితంలో మరీ ఉన్నత స్థాయికి ఎదగాలని మరీ మరీ కోరుకుంటున్నాను. Wish you all the best.
గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసేటువంటి ముస్తాబు కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఎంఈఓ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీడీఓ కోలప్ప గారికి, తహసీల్దారు మురళీ గారికి, అదేవిధంగా మన ఏఓ గారి ఏఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎంఈఓ రెండు గారికి, మీ ప్రిన్సిపల్ గారికి, అధ్యాపక బృందానికి, అందరికీ, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. చిన్నారులందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు. మొదటిగా మీ ప్రిన్సిపల్ గారికి, అధ్యాపక బృందానికి నేను క్షమాపణ కోరుతాను. ఎందుకంటే రెండుసార్లు వచ్చినాను నా దగ్గర ఫెన్సింగ్ కోసం. ఇప్పుడు వస్తానే ఇదే ఆస్తి కదా నన్ను అడిగిందని మా పిఆర్ అడుగుతారు. అవునంటే మరి చేసినారంటే ఇంకా చేయలేదు. ఇప్పుడే కేకలు వేసినా ఇంకోసారి మీతో చెప్పించుకోను, నేను అది కంప్లీట్ చేస్తాను ఇవాళ రేపట్లో. దయచేసి అన్నదానాన్ని పునః చేస్తాను.
నేను ఎప్పుడు కూడా ఏదో ఒక చోట మాట చెప్పి మళ్ళీ అక్కడికి పోను రెండోసారి. ఎందుకంటే రోజులు పడుతుంది ఫెన్సింగ్ ఆఫ్టర్ చిన్న పని. మామూలుగా గిరిజనులు అంటేనే కొండ ప్రాంతంలోనో తాండాల్లోనో లేదంటే కొన్ని చిన్న చిన్న కాలనీల్లోనో ఆర్థికంగా ఇబ్బంది పడే కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలు. వాళ్ళకి ఆ పేరెంట్స్కి కూడా పేరెంటింగ్ అనేది తెలియదు. ఎందుకంటే పెరిగినటువంటి వాతావరణం కావచ్చు, వాళ్ళ జీవన ప్రమాణాలు కావచ్చు, ఆ వెనుకబాటుతనం కావచ్చు, ఆర్థికంగా వెనుకబాటుతనం కావచ్చు, సామాజికంగా వెనుకబాటుతనం కావచ్చు, వాళ్ళ బ్రాటప్ కండిషన్స్ ఏదంటే పెరిగి పెంపే పెంచేటువంటి విధి విధానాల్లో కొన్ని లోటుపాట్లు ఉంటాయి. అటువంటివి అర్థం చేసుకున్నటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కొలువుదీరింది. అందులో భాగంగానే సమజ్దార్ ఆద్మీకు ఇషారా కాఫీ, తెలివైనోడికి సంగలు జాగ్రత్త. మామూలుగా మిమ్మల్ని తిట్టకుండా కొట్టకుండా క్లీన్గా రాకపోతే అద్దం పెట్టి పౌడర్ ఇచ్చి నీళ్ళు కట్టరు ఇచ్చి దువ్వెన ఇచ్చేసి మీరు రెడీగా అంటే మీరు సరిగ్గా క్లీన్గా లేరని లెక్క. అర్థమైందా ఇది మీకు? ఎందుకే చెప్పినా సమజ్దార్ ఆద్మీకు ఇషారా కాఫీ మీకు. అందుకనే ఒక message should reach you loud and clear. మీకు సందేశము గట్టిగా స్పష్టంగా చెప్పే ఆలోచనలో భాగంగానే ఈ రోజున పిల్లలకు ఆ చైతన్యం తీసుకురావాలా, వాళ్ళ జీవితంలో మార్పులు రావాలా, జీవన విధానంలో మార్పు రావాలని ఒక చిన్న ఆలోచనే ఈ ముస్తాబు కార్యక్రమం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. చిన్న కార్యక్రమం అయినా గతంలో కూడా చెప్పినా మీ దగ్గరికి వస్తే మాకు సంతోషం ఉంటుంది. పసిబిడ్డల దగ్గరికి వస్తే మీ నవ్వు కానీ మిమ్మల్ని చూసినప్పుడు కానీ మా కొత్త శక్తి ఒకటి వస్తుంది ఇక్కడికి వస్తే. అందుకని ఇక్కడికి వచ్చినప్పుడు సంతోషంగా పోతాం. కానీ నొప్పి పడుతూ వచ్చినాయి ఈరోజు మీ వాకిట్లోకి వచ్చినా గుర్తు వచ్చి నొప్పి పడింది. మీరు ఏదైతే ఈ ప్రభుత్వాలు ఆలోచన చేస్తున్నటువంటి విధానాల నుంచి మీరు కూడా ఇప్పుడే ఒక కార్యక్రమం చేస్తున్నాం, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి. కేవలం రాష్ట్రము, మన ప్రాంతము, మన సమాజమే కాకుండా వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందులో బాలికల్లో ఇంకా మరింత ఎక్కువగా ఉంటుంది. వాటిని ఎక్కడ కూడా అశ్రద్ధ చేయొద్దండి. అధ్యాపకులు కూడా చెప్తున్నాను, ప్రేమతోనే తెలియజెప్పండి, అలవాటు చేయండి. బాగానే ఉన్నారు పిల్లలు, అంత ఫ్రెష్గా ఉన్నారు, బాగా రెండు జడలు వేసుకుని. మీరు రెడీ చేసినారు ఎప్పుడేమన్నా? గుడ్. మీరు మీ తల్లిదండ్రుల అదృష్టం. వీళ్ళలో ఉండేదానికంటే ఇక్కడే బాగున్నారేమో. వాస్తవేనా? శబ్దం మెల్లి వస్తాను, ముందర వస్తాను నేను దేనికి ఎస్ఆర్ అని చెప్పండి.
ఎప్పుడు ఇలాగే ఎప్పుడు ఇలాగే
గుడ్. ఎప్పుడు ఇట్లే ఫ్రెష్గా ఉండండి, ఆరోగ్యం కాపాడుకోండి, ఆలోచనలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి. ఎప్పుడైతే మన ఒళ్ళు ఆరోగ్యంగా ఉండి ఆలోచనలు ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యకరమైన పనులే చేస్తాం. తద్వారా సమాజానికి కూడా ఆరోగ్యకరమైన పనులే చేస్తాం. సమాజంలో సంతోషం కూడా వెల్లివిరుస్తుంది, కుటుంబంలో కూడా సంతోషం వెల్లివిరుస్తుంది. కాబట్టి ఈ ముస్తాబు కార్యక్రమాన్ని ఒక సందేశాత్మక కార్యక్రమంగా మీరు అందరూ స్వీకరించి మీ జీవితాల్లో మీ కుటుంబంలో మంచి తీసుకొస్తారనే ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా ఆశిస్తూ ఈరోజు అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.